హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. పాస్టర్ ప్ర పగడాల ప్రవీణ్ గారి హత్య విషయంలో, మరి చనిపోయిన దాని విషయంలో ఎన్నో సందేహాలు ఉన్నాయి. క్రైస్తవ్యానికి మరి ఇతర మతాలకి జరుగుతున్నటువంటి ఈ ఘర్షణల్లో వేలాది మంది, వందలాది మందిగా, వేలాది మందిగా మరి క్రైస్తవుల్ని చంపబడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ద క్రైస్తవుల్లోకి వచ్చేసరికి దళిత క్రైస్తవులు వేరు, అగ్రకులాల్లో ఉన్నటువంటి ఈ క్రైస్తవులు వేరు. అగ్రకులాల్లో ఉన్నటువంటి ఈ క్రైస్తవులు ఉన్న పాస్టర్ని, సేవకుల్ని ఎక్కువగా దేశంలో చంపటం జరుగుతుంది. మరి అగ్ర విడిగా మరి అగ్రకులాల్లో ఉన్నటువంటి క్రైస్తవుల్ని, సేవకుల్ని ఎవడూ ముట్టుకోవటం లేదు. నక్సలిజంలో కూడా ఈ కులాలను బట్టే మరి వాళ్ళని కాపాడటం కానీ చంపటం కానీ మరి ఈ విధంగా జరుగుతూ ఉంది. ప్రతి రంగంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సంక్షోభం, కుల మత రాజకీయాలకు సంబంధించినటువంటి హత్యలు, మరి వివక్ష, పక్షపాతం, మరి ఈ విధంగా రకరకాలుగా మరి అంటరానితనం మీద హత్యలు మరి ఈ విధంగా జరుగు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు మంచిగా పరిపాలించి ఉన్నటువంటి సంక్షోభాలన్నింటినీ మనం రూపుమాపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎవడొచ్చినా అంటరానితనం మీద, కులవివక్ష మీద, పరువు హత్యలని రకరకాలుగా మరి దళితుల్ని మరి హింసించడం, చంపడం జరుగుతూ ఉంది. మరి ప్రేమ పేరుతోటి ఎన్నో హత్యలు జరుగుతున్నాయి. మునుపు మరి మిర్యాలగూడలో జరిగినటువంటి ప్రణయ హత్యలో కూడా అది ఎంతో అమానుషమైనటువంటి ప్రక్రియ. అలాగనే దళిత క్రైస్తవులు మరి ఇకనైనా మేల్కొని ఒక ప్రత్యేకంగా మరి దళితులు పోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చుండూరు, నీరుకొండ, వేంపెంట, ధరణికోట, లక్ష్మీపేట ఈ విధంగా పదుల సంఖ్యలో చంపుకుంటానే పోతున్నారు దళితుల్ని. క్రైస్తవ్యంలో కూడా దళిత క్రైస్తవులు ఎక్కువగా చంపబడతా ఉన్నారు. కాబట్టి మీరు దృష్టి పెట్టి క్రైస్తవంలో ఎదిగేటువంటి మీరు కూడా ఒక విధంగా ఆలోచించి మీ పిల్లలు మన పిల్లలు మన వాళ్ళే కాబట్టి ఎవరిని చంపితే మనకెందుకులే అనుకునే దిశగా కాకుండా సంఘాల్లో కూడా మీ భర్తలు ఉన్నారా, మీ కొడుకులు ఉన్నారా, మీ మనవాళ్ళు ఉన్నారా అనేది జ్ఞాపకం చేసుకుని మీ జాతి పరంగా ఏదన్నా ఉనికి ఉందని తెలుసుకుని మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రపంచీకరణ వైపు వెళుతున్నటువంటి మానవుడు కుంచుకుపోయినటువంటి మతపరమైన కులపరమైనటువంటి వివక్షతో కొనసాగకుండా ప్రత్యేకంగా మనిషి ఎదగాలని కోరుకుంటూ అందరూ సు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు మరి ఉండాలి. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్దామని కోరుకుంటూ మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.